హలో ఫ్రెండ్స్, ఈరోజు పాలకూర ఆలుగడ్డతో ఒక మంచి కర్రీ చేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా చేసుకోండి. దీన్ని మీరు పూరీలోకి, అన్నంలోకి, దేనిలోకైనా తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో పిల్లలకి ఇందులో కొంచెం పనీర్ వేస్తాం కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. ఇక దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ మనం ఇలా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక స్పూను జీలకర్ర, అట్లాగే ఒక స్పూను సోంపు ఇది వేసి ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ రెండు ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్, ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకునే ఆనియన్స్ ఇవి వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ కొంచెం ఎర్రగా ఫ్రై అయ్యాక మనం మిగతావన్నీ వేసేసుకుందాం. సో చూసారు కదా, ఇట్లా కొద్దిగా మరీ ఎక్కువగా అవసరం లేదండి, కొంచెం ఇలా ఎరుపెక్కితే ఆనియన్స్. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి పేస్ట్, ఇది పచ్చిమిర్చి పేస్ట్ మీకు ఎంతైతే స్పైసీ ఇష్టమో అన్ని పచ్చిమిరపకాయలు తీసుకొని దాంట్లోనే కొద్దిగా అల్లం ముక్క, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసి కొద్దిగా నీళ్ళు వేసి ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. అది కూడా వేసి కొద్దిగా పసుపు వేసి ఇది కూడా ఒక నిమిషం ఇట్లా ఫ్రై చేసుకుందాం. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని, సో చూసారు కదా, ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనము కట్ చేసుకున్న ఆలుగడ్డ, ఈ ఆలుగడ్డ, ఈ బఠానీ ఇవన్నీ మీ క్వాంటిటీకి అండి, మీకు ఇష్టం. మీకు ఎక్కువ ఆలుగడ్డ ఎక్కువగా ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోవడం అలా చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక రెండు ఆలుగడ్డలు, కొన్ని బఠానీలు వేసుకుంటున్నాను. బఠానీలు ఇప్పుడు మనకు బాగా సీజన్లు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు బాగా ఎక్కువగా ప్రతి ఒక్క కర్రీలో ఇలా ఆలుగ బఠానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఈ రెండు వేసి కొద్దిగా ఉప్పు వేసి ఇంకా ఉడికించుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకున్న తర్వాత సో చూసారు కదా, ఇట్లా మంచిగా ఉడికిపోతుంది మనకి. నూనెలో మగ్గితే ఆ కర్రీ ఏదైనా సరే టేస్ట్ చాలా బాగుంటుందండి. కాబట్టి నీళ్ళు ఏవి వేయకుండా ఫస్ట్ నూనెలో మగ్గించుకుంటే కర్రీ రుచి అనేది బాగా వస్తుంది. సో చూసారు కదా, ఇక్కడ ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న పాలకూర, ఈ పాలకూర కూడా వేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఇంక ఉడికించుకుందాం. ఇలా సగం వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఒక చిన్న టమాటా వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ కూడా చేయొచ్చు. సో ఇలా ఒక టమాటా వేసి ఇది కూడా మంచిగా ఉడికించుకుందాము. సో నేను మీకు ఇంతకుముందు చెప్పినట్టు దీన్ని పూరీలోకి కానీ అన్నంలోకి, చపాతీలోకి, దేనిలోకైనా తినొచ్చండి. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. సో చూసారు కదా, ఇలా ఆలుగడ్డ ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో పనీర్ వేసేసుకుందాము. సో పన్నీర్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కాబట్టి ఇలా పన్నీర్ కూడా యాడ్ చేస్తున్నాను నేను దీంట్లో. ఇంక ఇది వేసిన తర్వాత కొంచెం గరం మసాలా వేస్తున్నాను.
సో కొన్ని నీళ్ళు వేస్తాను, ఎక్కువ వేయకండి నీళ్ళు. మనకి ఇది సెమీ గ్రేవీ లాగా ఉండాలి, అంటే ఎక్కువ గ్రేవీ గ్రేవీ ఉండకూడదు, కొంచెం చిక్కగా ఉండాలి గ్రేవీ. అందుకని కొన్ని వాటర్ వేసాను. ఇలా కొన్ని వాటర్ వేసి ఇప్పుడు కొంచెం గరం మసాలా ఒక రెండు స్పూన్ల గరం మసాలా వేసి ఇంకా కలిపేసి మూత పెట్టుకొని ఇంకొకే ఒక నిమిషం ఉడికించుకుందాము. సో చూసారు కదా, దీంట్లో ఎక్కువ మసాలాలు వేయలేదు నేను, ఏమీ వేయలేదు, చాలా బాగుంటుందండి. ఎక్కువగా ఇంక ఇప్పుడు మనకి ఎండాకాలాలు వస్తుంటే ఇక్కడ ఎక్కువగా ఇట్లా మసాలాలు తినకుండా ఇలా సింపుల్గా టేస్టీగా ఉండే రెసిపీస్ అయితే చాలా బాగుంటాయి. సో ఇంకా మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడికించుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు చూసారు కదా, స్టవ్ బంద్ చేశాను. ఇంకా స్టవ్ బంద్ చేసి మీరు దేనిలోకైనా దీన్ని కర్రీలు తినేసేయండి, చాలా బాగుంటుంది. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చూడాలి అంటే మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా తప్పకుండా షేర్ చేయండి.